కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కనగానపల్లి మండలం కోనాపురంలో వైసీపీ వర్గీయులు టీడీపీ వర్గీయులపై దాడి. గొల్లా సామాజిక వర్గానికి చెందిన శివయ్యపై దాడి. శివయ్యను కొడుతుండగా శివలింగం ఎందుకు కొడుతున్నారని అడ్డం పోగా శివలింగంపై దాడి. కురబా సామాజిక వర్గానికి చెందిన బిల్లే శివలింగంపై దాడి. శివలింగంపై రవి అనే వ్యక్తి రాళ్లతో తీవ్రంగా దాడి చేశారు.
వయ్యను కొడుతుండగా విడిపించడం పోయి శివలింగపై తీవ్రంగా దాడి. వైసీపీ పార్టీకి చెందిన బండి రవి, తమ్ముడు హరి, భార్య వాలంటీర్ సరస్వతి వీరి ముగ్గురు వాళ్ళిద్దరిపై దాడి. గతంలో సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేకరుపై దాడి చేసిన బండి రవి గతంలో కేసులు నమోదయ్యి పోలీసులు ఎలక్షన్లో ఊరు బహిష్కరణ చేసినా కూడా చట్టాన్ని విరుద్ధంగా చేతుల్లోకి తీసుకొని అతి కిరాతకంగా దాడి చేశారు. రవి అనే వ్యక్తి నానా దుర్భాషలాడి మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, విచక్షణ రహితంగా దాడి చేశారు.
శివాను ఏదో దుర్మార్గంగా గుడి దగ్గర కూర్చోంటే అక్రమంగా ఊరికే కూర్చున్నావు, వాడు వీడు బొల్లోడా అది ఇదని మాట్లాడిన దానికి ఎందుకు మాట్లాడుతున్నావు అని ఆ పిల్లోడిని తోలుకుపోయిన దానికి వాడిని నిష్కారణ కొడుతున్నావు ఎందుకు అని దానికి ఆయన దుర్మార్గం కొడుకు రవి, మళ్ళా రవిను వాళ్ళ భార్య వాలంటరీ, తమ్ముడు రవి వాళ్ళంతా కలిసి తాగి ఎక్కువ మత్తుతో వచ్చి ఎన్నికలింటి వచ్చి రాళ్ళతో కొట్టడం జరిగింది.
రెండు మందు తాగొచ్చి వాళ్ళ తమ్ముడు
ఆ పిల్లోడు ఒకటే ఇల్లు అని తమ్ముల మీద అదే పనిగా ఇద్దరు తమ్ముడు పెళ్ళాము నలుగురు కలిసి నలుగురు కలిసి కొట్టినారు.
అడ్డుకోడు పోయి నేను అడ్డుకునే పోయి
ఊరికే పక్కన అడ్డుకుంటే పోయిన దానికి వాళ్ళు దుర్భాషంగా నన్ను కొట్టుకంగా చేయడం జరిగింది. వాళ్ళు వైసీపీ వాళ్ళు అన్ని పార్టీకి అదే పనిగా టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నామని మేము అలాగా ముందు ఉన్నామని అనుచానుడు.
ప్రకాష్ రెడ్డి ముఖ్య అనుచరుడు.
ఇంతకుముందు కూడా మీడియా వాళ్ళని కొట్టి కూడా ఆయన చేసినాడు. చాలా కేసులు ఉన్నాయి ఆయనవి. ఇది ఇది ఒకటే కాదు, చాలా అరెస్టులు ఉన్నాయి ఊర్లో. అయినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇంతకుముందు కూడా మీకే సర్పంచ్ లేని వాళ్ళు చెప్తున్నారు. ఆయన చర్యలు తీసుకొని ప్రతి ప్రతి ఒక్కరు చేయాలని చెప్తున్నాను.
మాకు రక్షణ గల.
శివయ్య, నేను ఒక గొల్ల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. కేవలం ఒక కురువ సామాజిక వర్గానికి చెందిన ఒక కురువ బండి కుమార్, బండి రవికుమార్ ప్రకాష్ రెడ్డి ముఖ్య అనుచరుడు. ఇంతకుముందు నాకు అతనికి కొన్ని గొడవలు ఉన్నాయి. అతను కులాన్ని దూషించడం కానీ ఇంకా ఏదే విధంగా ఏదన్నా కానీ చాలా గొడవలు ఉన్నాయి. ఇంతకుముందు నా దగ్గర రికార్డులు ఉన్నాయి. అతను కులాన్ని దూషించడము, ఊర్లో అమ్మా నాన్నల్ని తిట్టడము, ఆడలను దూషించడము, ఇదే విధంగా చాలా చేస్తున్నాడు. అదేవిధంగా అతనికి నేను భయపడి కొన్ని రోజులు ఊర్లో నుంచి లేకుండా పోయినాను. పండగ సందర్భంగా ఏదో ఫ్రెండ్స్ పండగ రారా రారా ఏం గొడవలు జరగవు అని అని చెప్తుంటే నేను అదేవిధంగా ఈరోజు ఊరికి రావడం జరిగింది. అదేవిధంగా శివలింగ్ అనే వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు ఈ గొడవకి. నేను కేవలం గొల్ల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. కేవలం మా రెండే ఇండ్లు ఉన్నాయనే దాంతో ఇంతకుముందు రికార్డు కూడా ఉన్నాయి. పదే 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 కులాన్ని దూషించి అమ్మల్ని, ఆలిల్ని, చెల్లెల్ని, ఆడుల్ని దూషించడం జరుగుతుంది. కేవలం నేను ఈ ఈ రోజు ఒక్కటే ఒక కురవ సామాజిక వర్గానికి చెందిన కనకదాస్ కళ్యాణ మండపం దగ్గర ఉన్నందువల్ల నువ్వు మా కళ్యాణ మండపం దగ్గర ఉండకూడదు పోయి, మా ఇంటి దగ్గరకు రాకూడదు పోయి అనే ఉద్దేశంతో గొడవ పెట్టుకున్నాడు. ఊరందరూ నేను ఉండ ఉండేది ఒక ఇల్లు రెండు ఇండ్లు కావ ఉండడంతో ఊరందరూ అక్కడికి వచ్చినారు. అదేవిధంగా శివలింగ కూడా ఒక కురవ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా నా మీద జాలితో అక్కడికి అడ్డుగా అడ్డుకోవడానికి వచ్చినాడు. అదేవిధంగా శివలింగం టార్గెట్ చేసి బండి రవికుమార్ ముఖ్య అనుచరు రవి ప్రకాష్ రెడ్డి ముఖ్య అనుచరుడు, తమ్ముడు బండి హరికుమార్, వాళ్ళ భార్య వారెంట్ వాలంటీర్ బండి సరస్వతి ముగ్గురు దాడి చేయడం జరిగింది. బండి రవికుమార్ అతని నుంచి మాకు ప్రాణహాని ఉంది. అతను చాలా కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. ఆంధ్రజ్యోతి విలేకరు దాంట్లో ముద్దాయి దాంట్లో కూడా కేసులో ఉన్నాడు. మన ఎస్ఐ సిఐ వాళ్ళందరూ ఊర్లో ఉండకూడదు, ఊర్లో నుంచి నువ్వు బ్యాక్అవుట్ కావాలని చెప్పినారు. కానీ అతను చట్టవిరుద్ధంగా ఈరోజు ఊర్లో ఉండి వాళ్ళ భార్య భర్తలు వాళ్ళు ఊర్లో ఉండి కూడా మరో మా మీద ఈరోజు దాడి చేయడం జరిగింది. వారి నుంచి మాకు రక్షణ కల్పించాలని మేము వేడుకుంటున్నాము.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three.